Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఈరోజు ఏంటి అంటే వీడియో, నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను. సో జర్నీ ప్రతిసారి పెడుతున్నాను కాబట్టి జర్నీ మొత్తం పెట్టను, చిన్న చిన్న క్లిప్స్ అయితే తీస్తాను మధ్య మధ్యలో. రేపైతే అమ్మవారి పండుగ అయితే ఉందన్నమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అందుకనేసి వెళ్తున్నాను.
ఇంకా ఇక్కడ నుంచి నా జర్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆటో అయితే బుక్ చేసుకున్నాను రైల్వే స్టేషన్కి వెళ్ళడానికి. ఇంకా నేనైతే ఫుడ్ ఏం తినలేదన్నమాట, ఎందుకంటే పిఎన్ఆర్ నెంబర్ పెట్టేసి డైరెక్ట్గా జొమాటోలో ఆర్డర్ చేసేసాను. ఇంకా డైరెక్ట్గా ట్రైన్ దగ్గరకు తెచ్చిస్తారనేసి ఇంకా ఏం తినలేదు. ఇక్కడైతే నాకు ఫుల్ టెన్షన్ అనమాట. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది, ఇంకా జస్ట్ ఇలా కదులుతుంది అన్న టైంలో ఆర్డర్ అయితే తెచ్చారనమాట. ఆల్రెడీ బిల్ అయితే ముందే పే చేసేసాను, క్యాష్ ఆన్ డెలివరీ పెట్టున్నా బాగుండేది అనేసి అనిపించింది ఆ టైంలో. ఇంకా ఫుడ్ రాగానే ఫస్ట్ అయితే తినేసాను, ఎందుకంటే ఆల్రెడీ టైం టెన్ థర్టీ దాటేసి లెవెన్ అయితే అవుతుందన్నమాట. ఇంకా మళ్ళీ లైట్స్ అవి ఆఫ్ చేసేస్తారు కదా, పక్కన ప్యాసింజర్స్ కూడా ఉంటారు కదా, అందుకే ఇంకా తినేసి వెంటనే పడుకుని పోయాను అనమాట. నెక్స్ట్ మార్నింగ్ లెగిసేసరికి ఫోర్ అయింది. యాక్చువల్ టైం వచ్చేసి ఫోర్కి దిగుతాను నేను, కానీ ట్రైన్ అయితే ఈరోజు లేట్, సో సిక్స్ ఆ టైంకి దిగాను నేను. ఇంకా దిగిన వెంటనే కూడా లేట్ అయిపోద్ది అని చెప్పేసి వెంటనే ఆటో బుక్ చేసేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇంకా చూడండి, మా భీమవరం రాగానే ఆ స్మెల్కే ఇంకా మనసంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మా ఊరైతే వచ్చాను, ఇదిగో టెంపుల్, ఇక్కడే ఈరోజు పండగ.
సో ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను. ఇదిగోండి అమ్మమ్మ తాతయ్య.
నేను ఇంటికి రీచ్ అయ్యేసరికి సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైం అయితే అయిందనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, టెంపుల్ కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోదామని బట్టలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా అందరూ ఊర్లో వెళ్ళినప్పుడు కామన్గా చేసే మిస్టేక్ ఏంటి అంటే బ్రష్ అండ్ ట్యాంకిల్ నూడిల్స్ అవి మర్చిపోతారు కదా, అలాగే నేను మర్చిపోయాను. అందుకని తాతయ్యని పంపిస్తే టిఫిన్తో పాటు అవి కూడా తెచ్చేసారనమాట.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను కదా. ఇప్పుడైతే ఇప్పుడు ఫ్రెష్ అయ్యి మమ్మీ వాళ్ళు అయితే వస్తున్నారు. మమ్మీ ప్రసాదాలన్నీ ప్రిపేర్ చేస్తే ఇంకా టెంపుల్కి అయితే వెళ్తాము.
ఇంకా టెంపుల్కి వెళ్ళినప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఈ డ్రెస్ వేసుకున్నాను. ఇది కూడా కొత్త డ్రెస్సే. ఇదిగోండి మా పెద్దనాన్న అయితే వచ్చారు. నేనంటే చాలా ఇష్టం మా పెద్దనాన్నకి. ఇంకా నెక్స్ట్ అమ్మమ్మ నేను తాతయ్య కలిసి టిఫిన్ అయితే చేస్తున్నాము. ఆ టిఫిన్ వచ్చేసి సుబ్బమ్మ ఇడ్లీ అని ఇక్కడ ఫేవరెట్ అనమాట నాకు, అక్కడ నుంచి తెప్పించుకున్నాను.
ఇదిగోండి మమ్మీ వచ్చేసింది. మమ్మీతో పాటు ఇదిగో మమ్మీ వస్తూ వస్తూ ఇదిగోండి సంథింగ్ ఏవేవో తీసుకొచ్చింది. నాకు కూడా వచ్చేసింది. ఇదిగోండి గుడికి వెళ్ళడానికైతే ఇవన్నీ రెడీ చేసేసాము. నువ్వు చెప్పమ్మా, నీకు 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 తెలిసినప్పటి నుంచి చేస్తున్నాను పండుగ.
పదిహేను ఏళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నారు. పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నారమ్మా.
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తాను.
పది అంటే అంతకుముందు
నన్ను తీయమన్నాను అందులోంచి.
ఏం అవ్వదు, మంచిగా ఉంది అసలు.
నాకు తెలియదు అంతకుముందు.
వెలిసింది అక్కడ.
అంతకు అంతకు ముందు వెలిసింది.
వెలిసింది, వెలిసిన అమ్మవారు పదిహేను సంవత్సరాల నుంచి పండుగ చేస్తుంది.
ఈరోజు జాతర.
జాతర అందుకే ఆడపడుచు కాబట్టి వచ్చింది ఫ్రెండ్స్.
అమ్మ పానకం పట్టుకెళ్ళి.
నేనైతే ఇట్లా రెడీ అయ్యాను అనమాట. ఫుల్ లుక్ వచ్చేసి నేను లోపల నుంచి చూసుకుని వస్తాను, కనిపిస్తుంది. చూసారా, ఇది ఫ్రాక్. ఇది కొంచెం లైటింగ్ వల్ల ఈ కలర్ కనిపిస్తుంది, చెర్రీ రెడ్ అనమాట ఇది.
ఇంకా ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ అంటే ఎంతో దూరం ఏం కాదు, పక్కనే అనమాట టెంపుల్. అందుకే నడుచుకుని అయితే వెళ్తున్నాము. ఇదే అనమాట టెంపుల్, ఇక్కడే పండగ. ఇదేంటంటే ఇక్కడ అమ్మవారు అయితే వెలిసారనమాట. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ దాన్ని కొంచెం రీమోడల్ చేసి జస్ట్ మామూలు టెంపుల్లా కట్టారు. కానీ ఇప్పుడు ఏంటంటే గోపురం అన్ని పెట్టి బాగా చేశారనమాట. అందుకే పండగ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి ఏప్రిల్లో జరిగిందనమాట. నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఏప్రిల్లో జరిగింది పండగ.
కొబ్బరికాయ కొట్టేయండి. కింద కొబ్బరికాయలు కొట్టేసిరా.
కొండ కోనలందు ఉన్న కొండ దేవత, కొండంత అండ నీవే మాకు దేవత. కొండ కోనలందు ఉన్న కొండ దేవత, కొండంత అండ నీవే మాకు దేవత. కొండ కోనలందు ఉన్న దండి దేవతమ్మ నీవు మా పూజలందుకోవే. వందనాలు అమ్మ, వందనాలు వందనాలు అమ్మ నీకు, మమ్ముగన్న మంగమ్మ తల్లి నీకు వందనాలు వందనాలు.
యాక్చువల్గా ఇక్కడ ఏంటి అంటే అందరూ వీడియో తీయొద్దు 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 అన్నారు, కానీ నేనైతే వినలేదనమాట. ఎలా అయినా తీయాలి అని చెప్పేసి తీసాను. అలాంటి పంతులు గారు కూడా ఏమనలేదు. ఎందుకంటే పంతులు గారు నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు అనమాట. ఎందుకంటే అతన్నేమో నానేమో ఒకటే. చిన్నప్పుడు మాకు టెంపుల్కి వెళ్తే నన్ను ఏడిపిస్తూ ఉండేవారు అనమాట. అందుకని నాకు బాగా అలవాటు ఆ పంతులు గారు. అందుకని ఇంకా కొంచెం చనువు మీద తీసాను వీడియో నేను. మీ అందరూ కూడా దర్శనం చేసుకోవాలని ఒక కారణంతో అయితే వీడియో అయితే తీసాను అనమాట. నేనైతే కోరుకున్నాను మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మంచిగా ఉండాలి, హెల్త్ అంతా బాగుండాలనేసి కోరుకున్నాను నేను.
పానకం కావాలా?
పానకం తాగను.
పానకం.
సో దర్శనం అయితే అయిపోయింది, ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇప్పుడు అయితే డ్రెస్ మార్చేసుకుంటాను అనమాట. మళ్ళీ భోజనాలకి వెళ్ళినప్పుడు డ్రెస్ అయితే మళ్ళీ ఇది వేసుకొని వెళ్తాను, ఎందుకంటే సమ్మర్ కదా చాలా వేడిగా ఉంది ఇక్కడ.
పడిపోతాం.
సో ఈ డ్రెస్ వేసుకొని ఉండడం చాలా కష్టం అన్నమాట.
ఇంటికి వచ్చేసాక ఘటాలు వచ్చినట్టు సౌండ్ అయితే వచ్చిందనమాట. అందుకని మళ్ళీ వెళ్తున్నాను చూడడానికి టెంపుల్ దగ్గరికి. టెంపుల్ అంటే పెద్ద దూరం ఏం కాదు, చెప్పాను కదా పక్కనే అనమాట. ఇక్కడేంటి నేను బట్టలు వాష్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇక్కడ మా అక్క అయితే ఒక కండిషన్ అయితే పెట్టింది, నా బట్టలు వాష్ చేస్తేనే నీకు వీడియో అయితే తీస్తాను అనేసి. ఇంకా అప్పటికి మా మెయిడ్ కూడా వెళ్ళిపోయింది, ఇంకా మమ్మీకి హెల్ప్ చేయాలనేసి ఇంకా తప్పక చేస్తున్నాను నేను. ఇంకా ఘటాలు అయితే వచ్చాయి, ప్రతి ఇంటికి ఇలా వెళ్తారనమాట. ఇంకా ఘటాలు వచ్చాయి అనేసి మధ్యలో ఆపేసి ఇలా వచ్చాము. ఇంకా ఇప్పుడైతే భోజనాలకైతే వెళ్తున్నాము. ఇంకా అందరూ చూడండి మా బుడ్డ దాని దగ్గరికి వెళ్తున్నారు. బెల్లం మొక్కుంటే ఈగలు ఎలా వస్తాయి అలాగ అందరూ దాని దగ్గరికి వెళ్తున్నారు. ఇంకా మా తపస్వి అయితే హర్ట్ అయిపోతుంది అనమాట, దాన్ని దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనేసి. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఏంటి అంటే ఒక ఫ్యూ డేస్ బ్యాకే ఇక్కడ ఈ పెళ్ళి అయితే అయిందనమాట. పెళ్లి కూతురిని చూడడానికి అయితే వచ్చాము వాళ్ళ ఇంటికి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఖాళీ ఖాళీ అయిపోయింది, అందరూ భోజనం చేసి వెళ్ళిపోయారు.
ఈవినింగ్ మేము ఎవరికి చెప్పకుండా చికెన్ పకోడీ తినడానికైతే వెళ్ళామన్నమాట. ఇక్కడికి షాప్కి వెళ్ళొస్తామని చెప్పేసి. ఇంకా తర్వాత రాగానే ఇక్కడైతే సేవ అని అంటాం మేము, ఇక్కడ సేవ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చూస్తున్నాం అనమాట కూర్చొని. ఇక్కడ చూడండి పుణ్యమంతా మా తపస్విదే అనమాట. ఎందుకంటే కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఎవరు అడిగితే వాళ్ళకి వాటర్ అయితే సప్లై చేస్తూనే ఉంది అక్కడ జరిగినంతసేపు కూడా.
అమ్మా ఏం చెయ్యక్కర్లేదు, నువ్వు నుంచుంటారు వెళ్ళు, తాత నుంచుంటాడు వెళ్ళు.
మీరు అనుకోవచ్చు జస్ట్ అటు ఇటు తిరుగుతున్నారు అంతే అని, కానీ ఫుల్గా చూస్తేనే అర్థమవుతుంది అనమాట అక్కడ కామెడీ అంతా కూడా. చాలా మంచి మంచి డైలాగ్స్ అనేది యూస్ చేస్తూ ఉంటారనమాట. ఫుల్ వీడియో అయితే పెట్టలేను కాబట్టి పెట్టలేదు. అక్కడ ఉన్నంతసేపు కూడా అందరూ నవ్వుతూనే ఉంటారనమాట.
చిన్న మరదలు గారు పొద్దున పులిహోర ఎత్తారు, పెద్ద మరదలు గారికి బ్రాహ్మణం మేము తీస్తాను. పప్పుచారు ఎండు చేప అంతే, ఎండు చేప తీస్తాను. పప్పుచారు ఎండు చేప ఎలా తిన్నారండి? పప్పుచారు ఎండు చేప నీసా? అయినా ముందు పప్పుచారు వస్తుందా నాకు ఎండు చేప వస్తుందా? ఎండు చేప వస్తుంది.
ఇక్కడ చూసారు కదా, కోడిని పట్టుకొని వెళ్తున్నారు. నాకైతే ఇక్కడ చాలా భయం అనమాట. ప్రతిసారి ఇంటికైతే వెళ్ళిపోతాను ఇదే టైంకి, కానీ ఇక్కడ మీకోసం వీడియో తీద్దామనేసి ఉన్నానన్నమాట.
అమ్మా దీని బుర్ర అట్టొచ్చా.
ఇంకా మ్యాక్సిమం అయిపోయింది, కానీ నాకైతే ఇంకా నిద్ర వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా వెళ్ళిపోదామని అనుకుంటున్నాను. సో ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye and don't forget to press the bell icon for more updates.